రెడ్డి, అసలు నీకు సిగ్గు అనిపించట్లేదా? మీ నాయకులకు కానీ నీకు కానీ అసలు ఏమని మాట్లాడుతున్నావు? నువ్వు అసెంబ్లీకి రాకుండా ఎందుకు పోయావు జగన్మోహన్ రెడ్డి? ఢిల్లీలో ఏం పగలు తెద్దామని పోయావు అసెంబ్లీకి రాకుండా? నువ్వు అసెంబ్లీకి రావాలి, ఎందుకంటావా? నువ్వు 2019లో, నువ్వు 2021లో, 2023లో, 2024లో నువ్వేమి చించావో నువ్వు అసెంబ్లీకి రావాలి. Chandrababu నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారా? Chandrababu నాయుడు వెనకాల ఉన్న నాయకులు ఏం మాట్లాడుతున్నారా? కూటమి ఏం మాట్లాడుతుందని నువ్వు ఒక్కసారి అది వినాలా. నువ్వు అదన్నీ వినకుండా నువ్వు ఇవన్నీ మామూలుగా మాసిపోతాయి అని చెప్పేసి నువ్వు ధర్నాలు చేయటము, అక్కడికి పోయి నువ్వు చేసావంటే, నువ్వు మద్యం నిషేధం అన్నావు. మద్యం ఏం చేసావు? ఏర్లకి పారించావు. జుమ్ జుమ్మ జుమ్ లెక్క Boom boom జుమ్ జుమ్ము ఇవన్నీ తెచ్చావు.
Boom boom.
ఇవన్నీ తెచ్చి ఎంతమంది ప్రాణాలు చేసావు. గుట్టకాలు, అది గంజాయి, డ్రగ్స్. నువ్వు వచ్చాక ఎంతమంది యువత నాశనం అయిపోయారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి జగన్మోహన్ రెడ్డి, ఎంతమంది కిడ్నాప్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి. అసలు నీకు ఏమనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఇంకా మాట్లాడుతున్నావు అంటే నీకు సిగ్గు లేదే, నీకు ఇంకా సిగ్గు లేదు. సిగ్గు లేకపోతే నువ్వు మాట్లాడుతున్నావు. సిగ్గున్న మానవ మర్యాద నీకు ఉంటే నువ్వు ఇవాళ Chandrababu నాయుడు కానీ, కోటాను కానీ, pawankalyan కానీ, లోకేష్ బాబుని అంటానికి నువ్వు సాలవు జగన్మోహన్ రెడ్డి. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు మాట్లాడడానికి నీకు అర్హత లేదు, నీ నాయకులకు కానీ నీకు కానీ. ఏంటి కొడాలి నాని ఏమంటాడు? సన్న బియ్యం తెస్తానని సన్నా శివుడు అని అన్నాడు. ఏ రోజా ఏమనింది? మా జగనన్న వస్తే అసలు ఇరగదీస్తాడనింది. ఏం ఇరగదీశాడు రోజా? ఏం ఇరగదీశారు? ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఎదురు బెదురు కూర్చొని బొచ్చు బిగుతారన్నారు కదా, ఆ బొచ్చు ఇప్పుడు బీక్కుంటా కూర్చోండి ఇద్దరు. ఆ బొచ్చు బీక్కుంటా కూర్చోండి ఒకరికొకరు. ఏమైపోయావు ఇప్పుడు కనపడట్లేదు. పెళ్ళాల గురించి, బిడ్డల గురించి అసలు ఏం మాట్లాడారంటే మీ నోటికి అసలు అదుపు లేకుండా మాట్లాడారు. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం. అక్కడ ప్రజల మీదకి ప్రజలకు ఏమి చెయ్యాలా, ఏమి ఇది చేయాలని చెప్పేసి అక్కడ అసెంబ్లీలో ఏం చేస్తారంటే ఈ అభివృద్ధి చేసేదానికి వాళ్ళకి ఇప్పుడు పింఛన్లు ఉన్నాయి, యువతకి ఉద్యోగాలు, చదువు, రోడ్ల అభివృద్ధి, మామూలుగా నిధులు రైతులకి అలాంటివి చెప్తారు అసెంబ్లీలో. మీరేం చేశారు? జగన్మోహన్ రెడ్డి, pawankalyan గురించి, లోకేష్ బాబు గురించి, మహిళల గురించి ఇవే మాట్లాడారు. కానీ ప్రజలకు ఉద్యోగాలు, అభివృద్ధి అసలు ఏమన్నా చేశారా? ఏం చేశారని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? నీకు ఇప్పుడు కూడా సిగ్గు లేదంటే ఇంక మేము ఇంకేం చేయలేము. నువ్వు రోజు అసెంబ్లీకి వస్తేనే నీకు గౌరవం కాపాడుకుంటావు. నువ్వు అసెంబ్లీకి రాలేదంటే నువ్వు దొంగవనే మీరు నిరూపిస్తావు. ప్రజలే నిరూపిస్తారు, నాయకులు అక్కర్లా, మాలాంటి వాళ్ళు నిరూపిస్తారు నువ్వు దొంగవని. అసలు ఏం దొంగవే నువ్వు? దొంగని, నేను దొంగని కాదు, నేను రాజునేనని చెప్పి తిరుగుతున్నావు కదా, నువ్వు దొంగానికి దొంగవి.